Hi friends, అందరికీ నమస్తే, welcome to my channel. Friends, వెబ్సైట్లో సీట్ అలాట్మెంట్ అయింది, ట్రయల్ సీట్ అలాట్మెంట్ అయిందని మన అందరికి తెలుసు. అయితే ఎవరు మరి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, మళ్ళీ వెబ్ ఆప్షన్స్ అంటున్నారు, ఇది ఎక్సర్సైజ్ అంటున్నారు, మళ్ళీ బ్రాంచెస్ చేంజ్ చేయాలంటున్నారు అనే దాని గురించి చాలామంది కన్ఫ్యూజన్గా ఉన్నారు, అవునా కదా? సో ఈ కన్ఫ్యూజన్లో మీకు ఎయిటీ నైంటీ పర్సెంట్ అయితే ఈ కన్ఫ్యూజన్ని క్లియర్ చేస్తానని నేను అనుకుంటున్నా. సో నాకు తెలిసిన అయితే ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు చెప్తున్నాను, వినండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్ అండ్ లేటెస్ట్ వీడియోస్ మీరు పొందాలంటే మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసిన ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. కంప్లీట్ ఎడ్యుకేషనల్ ఛానల్ మనం పోతున్నాము, కావాలంటే ఒకసారి చెక్ చేయండి మన వీడియోలో, మన ఛానల్లో ఉన్న వీడియోల్ని. సో ఇప్పుడు పాయింట్కి వచ్చేస్తే ఫ్రెండ్స్, మనకి ఎంసెట్లో మనకి ట్రయల్ మాక్ అలాట్మెంట్ అయ్యింది అనేది మనందరికీ తెలుసు. అయితే ఇది ఏంటి అంటే మీకు షాంపిల్గా పలానా కాలేజీలో పలానా బ్రాంచ్లో మీకు సీట్ వస్తుంది వస్తుంది ఇంకా అది ఫైనల్ కాదు కదా, వస్తుంది అనే ఉద్దేశం కొద్ది అయితే ట్రయల్గా మీకు చెప్తున్నారు. అదే కానీ అదే ఫైనల్ కానీ మనకి ఇక్కడ ఫైనల్ అని మనకు చెప్తున్నారు, అవునా కదా? ఇక్కడ మనకి one two three four points మనము చెక్ చేసుకుంటే ఈ పాయింట్స్ ఫోర్ పాయింట్స్ మనకి ఎక్కడ తెలుస్తుంది అంటే క్యాండిడేట్ లాగిన్ అవ్వండి. వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్ అయిన తర్వాత మీకు ఓటీపీ ఎంటర్ చేస్తాం కదా, క్యాండిడేట్ లాగిన్ అయిన తర్వాత అక్కడ ఈ ఫోర్ పాయింట్స్ మీరు చూడొచ్చు కూడా. ఫస్ట్ది EAPCET mock seat allotment రెండు వేల ఇరవై ఐదు అనేది ట్రయల్ అలాట్మెంట్ ప్రక్రియ, ఓకేనా? సో ఇంకా నేను క్లియర్గా ఎగ్జాంపుల్తో సహా చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. సెకండ్ పాయింట్, ఈ ప్రక్రియ అభ్యర్థులు తమ ప్రస్తుత ప్రాధాన్యత గల EAPCET వెబ్ ఎంపికల ఆధారంగా వారికి సీటు కేటాయించబడుతుందో ఏ దా ఎక్కడ వస్తుందో అని అర్థం చేసుకోవడానికి మాత్రమే సహాయపడుతుంది అని మనకి సెకండ్ పాయింట్లో ఉంది. థర్డ్ పాయింట్ చూడండి, EAPCET mock seat allotment ఫలితం అభ్యర్థులు తమ EAPCET చాయిస్ ఫిల్లింగ్స్ జాబితాను మళ్ళీ విశ్లేషించుకోవడానికి మరియు తుది సీట్ల కేటాయింపుకు ముందు వారి ఎంపికలకు ఎంపికలను మరింత మెరుగుపరచుకోవడానికి సహాయపడుతుంది. అర్థమైందండి? అంటే ఇప్పుడు ఒక కాలేజీలో ఒక బ్రాంచ్లో మీకు సీట్ వచ్చింది, ఓకేనా? కాకపోతే మీకు ఇప్పుడు ప్రజెంట్ ట్రయల్ అలాట్మెంట్ ద్వారా మీకు ఆ కాలేజీలో నచ్చలేదు, ఆ బ్రాంచ్లో అంతకన్నా నచ్చలేదు అని అనుకుందాం. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, ఇప్పుడు ఫిఫ్టీన్త్ లోపు అని అన్నారు, యాక్చువల్లీ జూలై ఫిఫ్టీన్త్ లోపు అన్నారు, ఒకటి రెండు అటు ఇటు అవుతుందా చెప్పలేము. ఈ మరి కాకపోతే మనకు నచ్చలేదు కదా, ఇప్పుడు వెబ్ వెబ్సైట్ అంటే వెబ్ ఆప్షన్స్ అండ్ కాలేజీలు ఎక్సర్సైజ్ అనేది చేసుకోవడానికి అవకాశం ఇప్పుడు కల్పిస్తున్నారు. కాబట్టి ఈ టైం వాళ్ళు ఇచ్చిన ఏదైతే టైం ఉంటుందో ఆ టైం లోపు మనం చేసుకోవాలి, నచ్చనప్పుడు మాత్రమే. ఓకే, నచ్చితే అంటే దీనిలో కూడా కండిషన్ ఉన్నది, నేను చెప్తాను. ఓకే, థర్డ్ పాయింట్ ఇది. ఫోర్త్ పాయింట్ చూడండి, అవసరమైతేనే అభ్యర్థులు తమ EAPCET రెండు వేల ఇరవై ఐదు ఎంపిక జాబితాలో ఎంపికలను తిరిగి అమర్చుకోవడానికి, సవరించుకోవడానికి, తొలగించుకోవడానికి, జోడించుకోవడానికి ఇది సహాయపడుతుంది. ఫోర్త్ పాయింట్ అయితే మనకు క్లియర్గా అర్థమైపోయింది. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా చూడండి. ఏ అనే పర్సన్ ఉన్నాడు, బి అనే పర్సన్ ఉన్నాడు. ఏ అనే పర్సన్కి ఒక మంచి కాలేజీలో ఒక బ్రాంచ్లో సీట్ వచ్చింది, ర్యాంక్ ఎక్కువ వచ్చినా కూడా.
బి అనే పర్సన్ ఉన్నాడు, ఏ అనే కాలేజీలో ఏ పర్సన్ అంటే ఏ అనే క్యాండిడేట్కి వచ్చిన కాలేజీలోనే బి అనే క్యాండిడేట్కి కా అదే కాలేజీలో రావాలి, ఆ బ్రాంచ్లో ఇది సీట్ రావాలని కోరుకున్నాడు. కానీ రాలేదు బి అనే క్యాండిడేట్కి. ఏం చేస్తాడు ఇప్పుడు? ఇప్పుడు ఇచ్చిన ట్రయల్ అలాట్మెంట్ ప్రక్రియ ద్వారా బి అనే క్యాండిడేట్ ఏం చేస్తాడు, తనకు అనుకూలమైనటువంటి అంటే మంచి కాలేజు మంచి బ్రాంచ్ని ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసుకుంటాడు. తనకు బి అనే క్యాండిడేట్కి ర్యాంకు తక్కువ వచ్చింది, ఓకే ఏ అనే క్యాండిడేట్ కాలేజ్ కావాలి, ఆ బ్రాంచ్ కావాలి అని అనుకున్నాడు బి. అర్థమైందా? సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ ట్రయల్ ఆప్షన్స్ ఈ ఇచ్చిన టైంలో బి అనే క్యాండిడేట్ వెబ్ ఆప్షన్స్ అనేది ఎక్సర్సైజ్ చేసుకున్నాడు. ఫైనల్గా మనకు రిజల్ట్ వస్తుంది కదా, పలానా కాలేజీలో సీట్ వచ్చిందని మనకు అఫీషియల్గా రిలీజ్ చేస్తారు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ బి అనే క్యాండిడేట్ ఏ అనే క్యాండిడేట్ని వెనక్కి తొక్కే అవకాశం ఉంటుంది, అంటే వెనక్కి నెట్టే అవకాశం ఉంటుంది. అంటే అప్పుడు బి అంటే ఏ అనే క్యాండిడేట్ కొంచెం అనుకునే అంటే తను అనుకునే కాలేజీలో కానీ బ్రాంచ్లో కానీ సీట్ కోల్పోయే అవకాశం ఉంది. అర్థమైందండి? మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ఇప్పుడు ఫైనల్గా మనకు సీట్ అలాట్మెంట్ వస్తుంది. బి అనే క్యాండిడేట్కు ర్యాంకు తక్కువ ఉంది, తను అనుకునే కాలే అనుకునే కాలేజీకి మళ్ళీ ఒకసారి వెబ్ ఆప్షన్స్ చేంజ్ చేసుకున్నాడు టైంలోపు. ఇక్కడ ఏ అనే క్యాండిడేట్ మంచి కాలేజు, బి అనే క్యాండిడేట్ పెట్టుకునే కాలే క్యాండిడేటే అదే బ్రాంచ్లో ఏ అనే ఏ అనే క్యాండిడేట్ బ్రాంచ్లోనే కాలేజీలోనే బికి కూడా కావాలి. ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసుకున్నాడు బి, సో ఇతన్ని వెనకకి నెట్టే అవకాశం ఉంటుంది. అర్థమైందా? సో కాబట్టి మీకు వీలైతే ఏ అనే క్యాండిడేట్ కూడా మీరు ఎక్సర్సైజ్ చేసుకుంటే, లేకపోతే ఇంకా ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకుంటే బెటర్, నా సజెషన్. అర్థమైందండి? సో ఇది చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే ఇక్కడ ఈ ఎక్సర్సైజ్ బి అనే క్యాండిడేట్ లెక్క ఎక్సర్సైజ్ చేసుకునే పర్సన్స్ చాలా తక్కువ ఉంటారు అఫ్కోర్స్. అర్థమైందండి? సో మ్యాక్సిమం చాలామందికి వాళ్ళు అనుకునే బ్రాంచ్లలోనే వస్తుంది. కానీ ఒకటి రెండు పర్సెంటేజ్ లేకపోతే ఒక ఫైవ్ పర్సెంటేజ్ మాత్రం ఇప్పుడు బి ఖచ్చితంగా ఏ అనే కాలేజీలో ఏ అనే బ్రాంచ్లో కావాలని కోరుకుంటే మాత్రం ర్యాంకు తక్కువ ఉండి మళ్ళీ ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసుకుంటే ఇతన్ని వెనకకి నెట్టే అవకాశం అయితే ఉంది. ఇది మనకు వెబ్సైట్కి సంబంధించిన చాలామంది డౌట్స్ ఉన్నాయి, దాన్ని నివృత్తం చేయడానికే ఈ వీడియో నేను చేస్తున్నాను. వీడియో ఎట్లా అనిపించింది చిన్న లైక్ చేయండి, వీడియో నచ్చితే అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ ఎవరైతే ఈ వెబ్సైట్ గురించి కన్ఫ్యూజ్ అవుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ పొందాలంటే మన ఛానల్ ఇప్పుడే లైక్ చేసి ప్లీజ్ షేర్ చేయండి. డౌట్స్ ఏమైనా వస్తుంది ఇంకా కామెంట్లో అడగండి, మనం క్లియర్ చేసుకుందాం, కామెంట్లో రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిద్దాం. సో బై the by మన ఛానల్ ఒకసారి రివ్యూ చేయండి. Thank you friends, thank you very much.